రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు విద్యాశాఖలో మేము వచ్చే సంవత్సరం నుంచి బాలల భారత రాజ్యాంగం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది దీంట్లో కాన్స్టిట్యూషన్ లో ఉన్న అన్ని కాన్సెప్ట్స్ ని సింప్లిఫై చేసి ఒక పిక్టోరియల్ ఫార్మాట్ లో పిల్లలకి ఏజ్ అప్రోపరేట్ కి ప్రధానంగా ప్రియాంబు అందిస్తూ ఫండమెంటల్ రైట్స్ ఏంటి డ్యూటీ స్ట్రక్చర్స్ ఆఫ్ గవర్నెన్స్ ఏంటి అనేది క్లియర్ గా అందించాలని నిర్ణయం తీసుకున్నారు సార్ దాంట్లో భాగంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కారుకులైన మహాత్మా గాంధీ గారు అంబేద్కర్ గారు నెహ్రూ గారు గురించి కూడా ఇంట్లో చాలా చెప్పాలి నిర్ణయించుకున్నాం అంతేకాకుండా సివిక్ అవేర్నెస్ అనేది చాలా చాలా అవసరం ఒక మాటలో చెప్పాలంటే చదువు పైన బాగా శ్రద్ధ పెడుతున్నాం మార్కులు పెట్టిన శ్రద్ధ రెస్పాన్సిబిలిటీస్ అవేర్నెస్ పోతున్నాం దానివల్ల సమాజం తీవ్రంగా నష్టపోతుందని మేము భావించి ప్రిన్సిపల్స్ ఆఫ్ జస్టిస్ ఈక్వాలిటీ అండ్ ఫ్రెటర్నిటీ పెట్టాలని మేము నిర్ణయించుకున్నాం దీంట్లో సింపుల్ స్టోరీస్ రూపంలో పిల్లలకి అర్దే విధంగా చేయాలని మేము నిర్ణయించుకున్నాం అంతేకాకుండా ఈ పుస్తకంలో ఇంటరాక్టివ్ యాక్టివిటీస్ పెట్టాలని పజల్స్ క్విజెస్ ఇవన్నీ పెట్టాలని కూడా నిర్ణయించుకున్నాం ఇంతే కాకుండా రోల్ మోడల్స్ మన గాంధీ గారు కానివ్వండి అంబేద్కర్ గారు కానివ్వండి నెహ్రూ గారు కానివ్వండి సర్దార్ పటేల్ గారు కానివ్వండి మౌలానా ఆజాద్ గారు కానివ్వండి సర్వేపల్లి రాధాకృష్ణ గారు కానివ్వండి వాళ్ళ గురించి రోల్ మోడల్ సింపుల్ ప్రొఫైల్స్ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం సార్ సార్ దాంట్లో భాగంగా ఒక కమిటీ వేయాలని నిర్ణయించుకున్నాం కాన్స్టిట్యూషనల్ లీగల్ ఎక్స్పర్ట్స్ ఒక పక్కన ఎడ్యుకేటర్స్ ఇంకో పక్కన చిల్డ్రన్ లిటరేచర్ ఆథర్స్ ఇలాస్ట్రేటర్ విజువల్ డిజైనర్స్ సోషల్ సైంటిస్ట్ సివిక్ ఎడ్యుకేటర్స్ పాలసీ మేకర్స్ ప్రజాప్రతినిధులు చైల్డ్ రైట్ ఆర్గనైజేషన్స్ సో ఆర్గనైజేషన్ అందరినీ కమిటీగా తీసుకొచ్చి ఒక కాంపిటీషన్ మార్గంలోనే ఈ బుక్ రూపొందించాలనేది మీ ఆదేశాల విద్యాశాఖలో చేస్తాం జరుగుతుంది సార్ ఇది వచ్చే సంవత్సరం నుంచి అందించాలని నిర్ణయం తీసుకున్నాం ఇది స్కూల్ కరికులంలో ఇంటిగ్రేట్ చేస్తూ టీచర్ కి అవసరమైన ట్రైనింగ్ కూడా అందించి పెద్ద ఎత్తున వైట్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేద్దామని పబ్లిక్ లైబ్రరీస్ కూడా పిల్లలకి పెద్దవాళ్ళు కూడా అందుబాటు తీసుకొచ్చే విధంగా చేస్తామని సభాముఖంగా తెలుపుకుంటూ ఇక్కడ ఉన్న అధికారులు నేను కోరేది ఒకటే రాజ్యాంగం అనేది అందరికి సమానంగా అమలవ్వాలి గత ఐదు సంవత్సరాలు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు నష్టపోయారు మేమందరం కూడా దాంట్లో భాగస్వామ్యమే ఈరోజు ఈ రాజ్యాంగాన్ని సమంగా సమానంగా అందరికి అమలు చేయాలని ఈ సభాముఖంగా అధికారులు కోరుకుంటూ ఒక ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ తీసుకురావాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ మాకు చెప్పడం జరిగింది దాంట్లో మేమందరం అవేర్నెస్ కష్టపడుతున్న డిపార్ట్మెంట్ కూడా చాలా ఇది సీరియస్గా తీసుకుంటాం జరుగుతుంది దాంట్లో భాగంగా పిల్లలకి బాల రాజ్యాంగం అనేది అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నానని సభాముఖం అందరూ తెలుపుకుంటూ రాజ్యాంగంలో సార్ వీ ద పీపుల్ ఆఫ్ ఇండియా అంటారు నేను ఐ ట్రూలీ బిలీవ్ దట్ వీ మస్ట్ ఆల్సో రికగ్నైజ్ దట్ వి ద చిల్డ్రన్ ఆఫ్ ఇండియా ఎందుకంటే పిల్లలే మన భవిష్యత్తు పిల్లలే మన సంపద రాబోయే దశాబ్దాలు దేశం అగ్ర దేశంగా ఎదగాలి నంబర్ వన్ గా ఎదగాలి అంటే ఇప్పుడు మన పిల్లల పైన ఉంటుంది దీనికోసం అందరం భాగ్యసం ఇవ్వాలి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ మే నుంచి సెలవు తీసుకుంటున్నా అందరికీ నమస్కారం జై హింద్